గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ అరవై నాలుగో డివిజన్ మడికొండ ధర్మసాగర్ రోడ్డులో గల ఏ కన్వెన్షన్ నూతన ఫంక్షన్ హాల్లో రిబ్బన్ కట్ చేసి ప్రారంభించి యాజమాన్యానికి శుభాకాంక్షలు తెలియజేసిన వర్ధన్నపేట ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు. తొలుత యాజమాని రాచర్ల శంకరయ్య కుటుంబ సభ్యులు ఎమ్మెల్యేకి పుష్పగుచ్చం అందజేసి ఘన స్వాగతం పలికారు. అనంతరం పూజా కార్యక్రమంలో పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. యాజమాన్యం వారు ఎమ్మెల్యేను సాల్వతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన మడికొండల్ మడికొండ మండల్లో చాలా సంతోషంగా ఉంది. ఈరోజు ఏ కన్వెన్షన్ రాచర్ల శంకరయ్య గారి యొక్క వారి ఫ్యామిలీ మెంబర్స్కి నా హృదయపూర్వక అభినందనలు. ఏ కన్వెన్షన్ అని ఈరోజు నూతనంగా నా చేతుల మీదకి వెళ్ళి ఆరంభం చాలా సంతోషంగా ఉంది. ఇందులో మూడు పువ్వులు ఆరు కాయల్లాగా అంటే ఇలాంటి ఇంకా అభివృద్ధి చెందాలని, వారి పిల్లల్ని అందరినీ కూడా ఆ దేవుడు ఎప్పుడు అండగా ఉండాలి, వారి యొక్క అభివృద్ధి ఇంకా జరగాలని, ఈ ఇందులో జరగబోయే అన్ని ఫంక్షన్లకు చాలా చక్కటి వసతులతో చక్కటి దగ్గరగా ఉండే విధంగా, ఒకవేళ దూరం నుండి వచ్చిన వారికి ఏదైనా వసతులు అంటే వేరే హోటల్లో ఉండకుండా ఒక ఐదు గదులు కూడా కట్టడం జరిగింది. కాబట్టి చాలా చక్కటి సముదాయంతో ఉన్నది కాబట్టి నగరానికి దూరంగా అనిపించినా కూడా అన్ని వసతులతో ఉన్నది కాబట్టి ఏ కన్వెన్షన్ తప్పనిసరిగా మన నగరవాసులు వాడుకోవాలని, ఈ ఈ ఫంక్షన్ హాల్ ఇంకా అభివృద్ధి చెందాలని వారి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా నా హృదయపూర్వక అభినందనలు తెలుపుతున్నాను. Thank you.